నమస్కారం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని బీసీ హాస్టల్లో ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి మనం పిల్లలను ఇక్కడ బాత్రూమ్స్లు అండ్ తర్వాత దుప్పెట్లు లేవని మనకు కంప్లీట్ రావడం జరగ రావడం వల్ల మనం ఇక్కడికి రా వచ్చడం జరిగింది. సో మనం ఇక్కడ పిల్లలు చెప్పడం ఏమిటంటే, వాళ్ళు అడుగుతున్నారంటే మాకు బాత్రూమ్స్ డోర్లు సరిగా లేవు, మరి సరిగా చూద్దామని మనం ఇక్కడికి మనము విజిట్ చేయడానికి రావడం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే ఇగో డోర్స్ కూడా లేవు ఇలా. ఉం? వాళ్ళ పిల్లలు చెప్పినట్టుగానే డోర్లు సరిగా లేవు, బాత్రూమ్స్ క్లీన్కి వాటర్ సరిగా పోతలేవని పిల్లలు అంటున్నారు. అండ్ ఇక్కడ దాకా బాత్రూమ్స్ డోర్లు అన్ని బాగా డ్యామేజ్ అయినాయని చెప్తున్నారు. మళ్ళీ ఈ చలికాలం రావడం వల్ల జ్వరాలు ఎక్కువ వస్తున్నాయని చెప్పడం వల్ల మళ్ళా అక్కడ కిటికీలు కూడా సరిగా లేవు. కిటికీలకు సంబంధించిన అండ్ డోర్లు లేకపోవడం వల్ల చలి బాగా పెడుతుంది. అండ్ ఇక్కడికి సంబంధించిన ఇక్కడ మనం వొకేషనల్ పిల్లలను కూడా ఇక్కడ ఏదో క్యాంపు లాగా పెట్టారు. మన కాలేజీ అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళకి వెళ్ళడానికి కూడా సరిగా డోర్లు లేవు కారణంగా ఇది డోర్లు ప్రభుత్వాన్ని వాళ్ళు కోరుతున్నారు. ఖచ్చితంగా ఇవన్నీ ఎక్కువ వసతులను సమకూర్చాలని తెలియజేస్తున్నారు పిల్లలు. చూస్తూనే ఉండండి మా గరుడ ఛానల్ను.
నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం బీసీ హాస్టల్. మాకు రగ్గులు లేనందువల్ల టైల్స్ మాకు చల్లగా ఉంది. ప్రభుత్వం మాకు రగ్గులు ఇవ్వాలని కోరుతున్నాము. దాంతోపాటు మాకు కిటికీలు కూడా బాగాలేవు, దానికి జాలీలు లేవు. మాకు జ్వర జ్వరాలు వస్తున్నాయి. మేము ఫార్టీ మెంబర్స్ ఉన్నాం. మాకు ఎవరికి రగ్గులు లేవు. మాకు కింద చల్లగా ఉన్నది, దానివల్ల మాకు జ్వరాలు వస్తున్నాయి.
ఎంతమందికి రెగ్యులర్గా వస్తారు?
థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ మంది వస్తారు.
రెగ్యులర్ ఉంటారు. మీరంతా ఇంటర్మీడియట్? ఎన్ని రోజులే మీకు లేక?
కాలేజ్ జాయిన్ అయిన నుంచి లేవు మాకు.
జాయిన్ నుంచి లేవా? ఉమ్. మీరు ఏమనుకుంటారు ప్రభుత్వాన్ని మరి?
మాకు దుప్పట్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఇంకేం లేదు? కిటికీలు కూడా సరిగా లేవు.
కిటికీలు కూడా బాగాలేవు, దోమలు వస్తున్నాయి.
ఇంకేదైనా సమస్యలు ఉన్నాయా మరి?
మాకు బాత్రూంలో డోర్ కూడా కిందికి అన్నీ ఇరిగిపోయినాయి.
తిరిగిపోయినాయా? క్లీనింగ్ వస్తుందా? బాత్రూమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? సరే, ఓకే.